ఇతని పేరు సింహాద్రి నాయుడు ప్రతి యుగంలో ఒక రాక్షసుడుంటాడు అలాగే ఈ కర్నూలికి వీడే బకాసురుడు కర్నూల్ని ఇతని కనుసాయిగలతో భయపెడుతూ రాజకీయ నాయకుల అండతో ప్రజల్ని హింసిస్తూ ఒక ఆర్థిక శక్తిగా ఎదిగాడు వేల కోట్లు దోచుకుని రాజకీయంగా తిరుగులేని శక్తిగా మారాలన్నది సింహాద్రి నాయుడి ఆలోచన వీడికి ఎవరైనా ఎదురు తిరిగితే మరణమే సరణింగ్ సార్ కొండారెడ్డి బుర్జు దగ్గర ఒక మర్డర్ జరిగింది అవును సార్ ఆ మర్డర్ వరలక్ష్మి చేసిందని కేసు పెట్టండి సార్ ఆవిడ మర్డర్ చేయలేదు సార్ చాలా మంచి పేరు ఆవిడ మీద కేసు పెట్టాలంటే సాక్ష్యం చాలా బలంగా ఉండాలి బలమైన సాక్ష్యాలే క్రియేట్ చేయండి ఈవిడ పేరు కర్నూలు జిల్లాలోని పెద్ద ఇండస్ట్రియలిస్ట్ వరలక్ష్మికి వ్యాపారంలో సక్సెస్ తప్ప ఫెయిల్యూర్ తెలియదు ఈ జిల్లాలో ప్రజలకు ఏ కష్టం వచ్చినా వరలక్ష్మి వైపు చూస్తారు ఈవిడ చేతుల మీదుగా సహాయం పొందని మనిషి ఉండడు ఈవిడకి దండం పెట్టని చేతులు ఉండవు ప్రజల్లో వరలక్ష్మికి పెరుగుతున్న పాపులారిటీ ఆదరణ చూసి రాజకీయంగా తనకు అడ్డొస్తుందన్న భయంతో ఈ హత్య కేసులో వరలక్ష్మిని ఇరికించాడు సింహాధ నాయక్ నేనే తప్పు చేయలేదు న్యాయం నా వైపే ఉంది మీరందరూ నా పక్కన కాదు పోలీస్ వాళ్ళని చేస్తున్నారు 拿剑杀他们！ లాయర్ లాయర్ గారిని నమస్కారం గారు మీరేం టెన్షన్ పడకండి అంతా విన్నాను నేను వరలక్ష్మి గారు ఎంత మంచివారు ఆవిడ ఎన్ని మంచి పనులు చేశారో నాకు మాత్రమే కాదు జిల్లా మొత్తానికి తెలుసు ఆవిడ నీ కేసు నుంచి నిర్దోషిగా బయటికి తీసుకురావడం నా బాధ్యత చనిపోయిన భూపాల్ మూడు నెలల క్రితం మా అమ్మాయి దగ్గర పిఏగా జాయిన్ అయ్యాడు నిన్న రాత్రి అతన్ని ఎవరో చంపేశారు ఇదంతా చూస్తుంటే మా అమ్మాయిని ఇరికించాలని ఎవరో చేస్తున్న కుట్రలా కనిపిస్తుంది నేను తప్ప వరలక్ష్మి గారిని బయటికి తీసుకొచ్చే కర్నూలు కనాల రామకృష్ణ బిఏపిఎల్ ప్రతి కేసు మీద అప్ టు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ కేసు ఓడిపోతే హండ్రెడ్ పర్సెంట్ క్యాష్ బ్యాక్ కేసులు ఇవ్వండి ప్లీజ్ ఒక కేసు ఇస్తే మరో కేసు ఫ్రీ తినలే సౌత్ ఇండియా షాపింగ్ మాల్ లో కూడా ఇన్ని ఆఫర్ బోర్డులు ఉండవరా అయినా గ్రామ్ తెలివితేటలు నాకన్నా నీకు ఎక్కువ ఉన్నాయి కదా స్వచ్ఛపుచ్చ కేసులు నాకు వస్తున్నాయి కదా నీకు రాబెట్టి ఒరే దూద్ పేడకి ఆవు పేడకి తేడా తెలియని అమ్మాయి కప్ జనాలరా మన వాళ్ళు నన్ను గుర్తించడానికి టైం పడద్దు అంతే అట్లా టైం ఆయగా ఏంటి తినాలి అంత కాన్ఫిడెంట్ గా ఉన్నా ఏదైనా కేసు వచ్చిందా యా ఏ కేసు నీళ్ళ బిందెల రా అదేదో లంకి బిందెల కేసు అన్నట్టుగా చెప్తున్నావు రే ఎంత పెద్ద మామిడి చెట్టు అయినా చిన్న మామిడి ట్యాంక్ లో పుడతరా కొన్ని ట్యాంకులు ట్యాంకుల లాగా ఉండిపోతాయి నాకు ఎందుకు నీ టెన్గా పగిలిపోతుంది స్ట్రాంగ్ ఫీలింగ్ వచ్చింది కాస్త జాగ్రత్త అవే అదిగో క్లయింట్ ఓ చేసాడు ఏంటి చూస్తే చూస్తే చూ అబ్బా పోయిపోతున్నాడు సార్ సర్ సార్ సర్ సరే సార్ థ్యాంక్ వాళ్ళని చూసి విజయమల పారిపోయినట్టు పారిపోతున్నారు మనం వాళ్ళకి కేసు ఫైల్ చేయాలి నేను లైన్ మార్చుకున్నానయ్యా సరే లాయన్ మార్చుకోలేను సార్ పొద్దున్నే స్నానం చేసేటప్పుడు నా నిర్ణయం మార్చుకున్నానులే స్నానం చేసినప్పుడు అలా మార్చుకోవడానికి అంటారు వేరే అయినా మీకు అండర్ వేర్ వేసుకుని అలవాట్లేదు అనుకుంటాను ఈడెవడా నల్ల కొన్ని కంటే నల్ల కొన్నాడు కుర్రాడు కదా కేసు వాదించాడు అనుకున్నారు కనుక నేను ఆర్గ్యుమెంట్ ని పెప్పర్ మింటా చెప్పరిచేస్తాను అది నేను లోపాయిన్ పెట్టాను అనుకోండి అవతలడు ప్యాంటు తడిసిపోవాల్సిందే నేను ఒక్కసారి కోర్టు లో అడుగు పెట్టానా జడ్జికి జజ్జి నా వైపు ఇవ్వడం తప్ప వేరే ఆప్షన్ ఉండదు తాగి నువ్వు పోతే సార్ ఫీజు ఎక్కువ అవుతుంది అని ఫీల్ అవుతుంది సార్ మా వాడి దగ్గర బోర్డ్ ఆఫర్లు ఉన్నాయి ఒక కేసు ఇస్తే రెండు కేసు ఫ్రీ పేటీఎం లో పే చేసారు అనుకోండి ఎయిటీ పర్సెంట్ క్యాష్ బేక్ అవ్వ సార్ ఒకవేళ మా వాడి పూర్తిగా ఓడిపోయాడు అనుకోండి ఎయిటీ పర్సెంట్ అందుకే కామో మీ కేష్ లేవు విజయ్ వస్తుంది ఈ కేసు ఆ తెలుగు రాష్ట్ర ఇవ్వకుండా వచ్చామంటే ఇక నువ్వు గెలిచినట్టే డ్రైవింగ్ రానుడికి బండి వాసి రాను కేసు ఇవ్వడం కరెక్ట్ కదయ్యా ఇతను చూడు పేరు గుత్తి గురనాడు రాజు ఈ కేసుకి పర్ఫెక్ట్ నా కేసు ఆ తెనాలిడికి ఇవ్వకుండా ఈయనకి మరి కేసు ఇవ్వడమే కాదు నాలుగు వేలు ఫీజు కూడా ఇవ్వాలి మరి సాయంత్రం ఆఫీస్కి వచ్చి అండి వస్తానండి ఇదిగో రాజుగారు తెలుసు ఇవ్వకుండా చేశానని ఎవరు వాళ్ళు ఎవరైనా ఎందుకు అంటానండి అదే కదా మన కమిషన్ రెండు వేలు ఇచ్చిందే నాలుగు వేలు అందులో నీకు రెండు వేలు కమిషన్ అంతే కదా మరి మా నాయల కంటే మీ బ్రోకర్ల పనే బాగుంది అయ్యా బ్రోకర్ అని పిలవకండి చీఫ్ గా ఉంది బ్రో అని పిలవండి ఏ చావులే ఇది గొప్ప అంటే ఐదు వందలు ఏంటి ఐదు వందలా సిగ్నల్స్ దగ్గర బిచ్చకాడు కూడా తీసుకోవాలి ఇదే తల పైపోతుంది స్ట్రాంగ్ టీ సరే మన కేసులు వచ్చేది ఎప్పుడు గెలిసేది ఎప్పుడు పెద్ద లాయర్ అయ్యేది ఎప్పుడు జస్ట్ కొన్ని సెకండ్లు మిమ్మల్ని ఇలా చూసి అలా వెళ్ళిపోతాను దేవుడు మీ ఫేస్ లో ఏదో మెడిసిన్ కలిపాడండి మిమ్మల్ని చూస్తుంటే కోర్టులో ఉన్న పెండింగ్ కేసులు అన్నిటికి ఒకేసారి జడ్జ్మెంట్ ఇచ్చినట్టు బాడీలో ఉన్న స్ట్రెస్ ఎంత అలా అదిపోతుంది హలో మిస్టర్ ఎలా కనపడుతున్నా మేము నీకు ఆవిడ చూస్తుంటే మంచి హైబ్రిడ్ టమాటోలా ఉంది మరి నేను జొమాటోలో ఫుడ్ ఆర్డర్ ఇచ్చి ఆవిడ ఆవిడ మనం అకృతి వచ్చేసి కస్టమర్ లో ఉన్నారండి హలో నా గురించి మీకు తెలియదు నా ఆశయం జీవితాశయం వేరు నేను కేసు మీద కేసు కేసు మీద కేసు కేసు మీద కేసు బాధించి లేడీ రామ్ జట్మలాని అవుతా అంతేగా అంతే ఆ మీరు కూడా ఇలా అమ్మాయిలకి బిస్కెట్ లేడం మానేసి మంచి లాయర్ అవడానికి ట్రై చేయండి ఓకే బాయ్ మిస్టర్ మిస్టర్ కాదు తెనాలి రామకృష్ణ బిఏ బిఎల్ నేను అందరం మాయలకి బిస్కెట్ వేయండి మీకు మాత్రం ఏమే సావిత్రి కోర్టులో నీ కొడుకు ఒక కేసు కూడా రావట్లేదంట కదా పాపం మనే నాడిపోసుకోవడం తప్ప ఇంకేం పనిలేదా మీకు అది కాదే ఊళ్ళో జనాలందరూ మాట్లాడుకుంటుంటే అడిగాను ఆయన నీ కొడుక్కి లాయర్ ఉద్యోగం అవసరం అంటావా అవసరమేందంటే అవసరం మా నాన్న ఎంత కష్టపడి మానే లాయర్ చదివించాడో మాకు తెలుసు మా మానే ఒక రేంజ్ వస్తాడు నీకెందుకు రే స్కూటర్ రా చేస్తారా లవ్ యూ నాకేద నకేసు లేదమ్మా ఎవడో సగం అనే దిగాడు నా కేసు రాకుండా సున్నం పెడుతాడేమో నా డౌట్ అమ్మా ప్రతి కేసు చేద్దాక రాడో కమింగ్ గోయింగ్ కమింగ్ గోయింగ్ నీకు కేసులు రాకుండా చేస్తున్నా సన్నాసి రోడ్డు మీద వెళ్తూ వెళ్తూ ఏ మేన్ హాల్ లోనే పడిపోవాలి ఇదే నా సపం సచ్చి రేపు ఆయన రేపుకాయన్ వచ్చి నాకు కేస్ ఇస్తా ఈ మ్యాటర్ నాకు తప్ప ఇంకెవడికి తెలియదు దేనేం తలక మాసనడో చరగొర్తాడా నేను చూస్తా ఆగclassListం పా